ఈ పిచ్చుకని చాలాసార్లు వీడియోస్ పెట్టాను కదా. ఇది వర్షానికి ముందు మంచు పడితే పపాయ ఆకుల్లో అలా స్నానం చేసిందన్నమాట. ఇంకా మనకి మన గార్డెన్లోకి మందార మొక్కలు వచ్చాయి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను ఒకసారి. వచ్చినప్పుడు తీసి ఉంచాను అనమాట ఈ క్లిప్పు. వచ్చినప్పుడు ఏంటంటే నా నాలుగైదేసి మొగ్గలు అలాగ ఒక్కొక్క దానికి ఒక్కొక్క పువ్వు అలా ఉన్నాయి. మొక్కలు అయితే చాలా బలంగా ఉన్నాయి, చాలా నల్లగా ఫ్రెష్గా గుబురుగా భలే ఉన్నాయి మొక్కలైతే. తిరగేసి చూస్తే ఆకులకి మిల్లీ బగ్స్ ఉన్నాయన్నమాట. భయం వేసింది. అప్పుడు నేనేం చేశానంటే శుభ్రంగా కడిగేసి ఇలాగా మన దగ్గర బ్లాక్ టబ్బులు ఉన్నాయి కదా, బకెట్స్ లాంటివి. ఈ పువ్వు చూడండి ఎర్రగా ఎంత అందంగా ఉందో. ఈ బ్లాక్ టబ్స్లో పాతేసాను అనమాట. ఇవి నేను ప్రతి సంవత్సరం దాలియా వేస్తాను ఈ ఏరియాలో, ఈ బ్లాక్ టబ్బుల్లో. ఇంకా దాలియా తేయడం లేట్ అయింది, అవి తెస్తే ఎక్కడో దగ్గర వేద్దాంలే అని చెప్పి ఇలాగా మందారాలన్నీ ఒక లైన్, ఈ లైన్ మొత్తం మందారాలు వేసేసాను. ఎందుకంటే ఇవి కూడా మందారాల పువ్వులు బాగుంటాయి కదా పూస్తే. ఇంకా నేను ఈ వీటిని చూసుకొని నాలుగేసి ఐదేసి మొగ్గలు ఉన్నాయి చక్కగా. పువ్వులు పూస్తే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రంగు వీడియో తీద్దామని పొంగిపోతూ ఉన్నాను అనమాట. అంతలో మళ్ళీ వచ్చి చూసేసరికి చెప్తే నమ్మరు, ఒక్క మొగ్గలేదు సుమండి. నేను అనుకున్నాను మన ఫామ్లో ఆవు పిల్లో లేకపోతే గొర్రె పిల్లో ఏదో ఒకటి వచ్చి ఉంటుంది గార్డెన్లోకి, మొత్తం కొరికేసింది అని అనుకున్నా. ఏదో ఆవు కొరికినట్టే కొరికేసినాయి. తీరా చూస్తే ఏటనుకున్నారు, ఉడతలు. ఎంత అల్లరి చేయాలో అంత అల్లరి చేస్తున్నాయి. ఆ ఉడతలకు కూడా వీడియో చేశాను, ఇంకో వీడియోలో పెడతాను. అట్లా అల్లరి బాగుంటుంది కానీ ఇలా కొరికినప్పుడు మాత్రం కోపం వస్తుంది. ఆ మందార చెట్లు వచ్చిన చిన్న చిన్న బుట్టలు కూడా అక్కడ పక్కన పెట్టి వాటిలో నీలగోరింట వేసాను. రెండు మొక్కలైతే మనం కొమ్మలతో వేసినవే, మిగతావన్నీ ఇలా తీసుకొచ్చారు. అన్ని రంగులు బాగున్నాయి, బాగా పెరిగి బాగా పూస్తే బాగుండి ఇలా ఉడతలు ఎలకలు కొరికే కన్నా. ఆ మిల్లీ బగ్స్ ప్రస్తుతానికైతే మన గార్డెన్లో లేవు, వీటితో వచ్చే భయం వేసింది. కానీ మొత్తం ఆకులు కట్ చేసి పడేసాను. తర్వాత వాటిని కూడా శుభ్రంగా కడిగేసాను అనమాట పాతి ముందు. ఇంక ఈ చామంతి పూలు నేను ఈ ఇప్పుడు వీడియో ఇది ఇంతకుముందు వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేసిన ముందు తీసిన క్లిప్ మాట. ఎంత బాగున్నాయో ఎవరో అడిగారు నన్ను, దగ్గర నుంచి తీయండి అని. ఎంత దగ్గర నుంచి తీసినా చాలామంది అడిగేది ఏంటంటే వీడియో దగ్గర నుంచి తీయండి అని చెప్తున్నారు. నేను కనిపించినప్పుడు ఒక క్లిప్పు దూరంగానే వస్తుంది, తర్వాత మిగతా వీడియో అంతా కూడా ఇలా దగ్గర నుంచే తీస్తున్నాను. నేను కనిపించినప్పుడు మాత్రం ఫస్ట్ని లాస్ట్ది నేను మరి కెమెరా అదే ఫోన్ స్టాండ్లో ఉంటుంది కాబట్టి దూరంగా కనిపిస్తుంది అన్నమాట. మిగతా వీడియో అంతా దగ్గర నుంచే ఉంటుంది. కానీ ఆ వీడియో అంతా ఫుల్గా చూస్తే అర్థమవుతుంది. ఇలా స్కిప్ చేసి చూడడం వల్ల మీకు అలా అనిపిస్తుంది అన్నమాట. మళ్ళీ దగ్గర నుంచి తీయండి అని కొంతమంది అడుగుతున్నారు. అందుకని మళ్ళీ ఈ క్లిప్ తీసి యాడ్ చేస్తున్నాను. కానీ ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేద్దాం అనుకునే లోపు పెద్ద వర్షం పడింది అన్నమాట. వర్షంలో చామంతి పూలు ఎలా ఉన్నాయా అని చెప్పి మళ్ళీ లాస్ట్లో చిన్న క్లిప్ తీసి యాడ్ చేశాను, అవి కూడా చూడండి. ఇంక ఇవి లాస్ట్ ఇయర్ కుండీలో ఉండేవి ఫ్రంట్ గార్డెన్లో, అవి తీసుకొచ్చి వెనకాతల ఈ సిమెంట్ తొట్టులో వేసాను కదా. వేసినందుకైతే వేసినప్పుడు తిట్టారు నన్ను, ఏంది ఏది స్థిరంగా ఉంచు అలా తీసి అటు తీసి ఇటు తీసి వేస్తావని. కానీ వేసినందుకు బ్రహ్మాండంగా పూసాయి అనుకోండి. ఎంత ముచ్చటేస్తోందో వీటిని చూస్తా అంటే భలే ఉంది. నేను రెండు రంగులు అనుకున్నాను కానీ పూసిన వెంటనే మెరూన్ వస్తుంది, తర్వాత అలా రెండు మూడు రోజులు అయ్యాక ఎల్లో వచ్చేస్తుంది. మీరు రెండు రంగులు కనిపిస్తున్నాయి చూస్తున్నారా? నేను అదో రంగు ఇదో రంగు అనుకున్నాను. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు మీకు ఎవరైనా మీకు కామెంట్ పెట్టండి అని కూడా అడిగాను, మీకు ఐడియా ఉంటే అని. కానీ నేనే అబ్జర్వ్ చేస్తే ఏమైందంటే ఇలా ఒకటే రంగు ఇలా రంగులు మారుతోంది అని అనిపించింది. ఏదైతే చాలా అందంగా ఉంది. లాస్ట్ ఇయర్ అనుకున్నాను నెక్స్ట్ ఇయర్కి బాగా వేసుకోవాలి అని, అలా వేసినందుకు చక్కగా పూసాయి, చక్కగా ఉన్నాయి. ఇంకా వీటిని ఇలాగా మెయింటెనెన్స్ చేసుకుంటే సరిపోతుంది, చామంతుల సరదా తీరిపోతుంది. ఇంక ఇక్కడ సన్నజాజి పాదు ఉంది మీద కింద వరకు ఇలాగా ఏలబడింది ఒక కొన. మంచి పరిమళం ఆ ఏరియాకి వెళ్తే. నేను ఇక్కడ యాక్చువల్గా వంగ మొక్కలు, టమాటా, వంగ, బెండ ఇలాంటివన్నీ వేద్దాం ఈ తొట్టుల్లో అనుకున్నమాట. సిమెంట్ తొట్లు ఇవి, సిమెంట్ తొట్లు. పూర్వం ఇందులో లోటస్ ఉండేది, ఆ లోటస్ పాండ్ అన్నమాట. అందులో పెద్ద పెద్ద చేపలు వేసారు తెచ్చి. ఇక్కడ ఈ ఈ ప్లేస్లో అది అంత సూట్ అవ్వలేదు, మీదని పాదులు ఉండడం మూలాని, వెనకాతల కాలువ ఉండడం, ఇక్కడేమో మేము ఎన్ని పనులు చేయడం అంతా సూట్ అవ్వలేదు. అందుకని లోటస్ పాండ్ తీసేసాం. కప్పలు, పాములు, దోమలు అన్నీ ఎక్కువైపోతున్నాయి అన్నమాట. తీసేసి నేను ఇలా మట్టి వేయించేసాను కాయగూరలు వేద్దామని. కాయగూరలు మొక్కలు అయితే బాగా వస్తున్నాయి, కానీ ఆ ఏరియాలో ఆ తొట్టి అంచుకెళ్ళి అట్లా పనులు చేయడానికి కానీ అవి కోసుకోవటానికి కానీ ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కింద జారిపోతుంది అన్నమాట. అక్కడ ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, అక్కడ గిన్నెలు అవి కడుగుతారు, బట్టలు ఉతుకుతారు, అన్నీ చేస్తారని. అది ఇంక ఇవైతే స్టాండర్డ్గా ఉంటాయి. మనం పూత అయిపోయాక వాటర్ పెట్టుకోవడం, ఏమైనా మెన్యూర్స్ అవి ఇచ్చుకోవడం అంతవరకే కదా, ఇంకేం పని ఉండదు. అందుకని చెప్పి ఇంకా పర్మనెంట్గా ఉంటాయని చెప్పి ఇలా వేసాను. అటు సైడ్ తొట్టులో బొబ్బాస్ మొక్కలు చూపించాను కదా, కాయలు వస్తున్నాయి. బొబ్బాస్ మొక్కలు అయిపోయాక అవతల తొట్టులో కూడా చామంతులు ఫిల్ చేసి వదిలేస్తాను, ఇంకా గొడవ ఉండదన్నమాట. ఇలా దేశవాళీ చామంతులు మన దగ్గర మూడు ఉండేవి, మూడు రకాలు. ఇది మిగిలింది, ఇంకొకటి రాళ్ళు కనిపించలేదు, తెలుపు అయితే ఒక్కటే వచ్చింది. చూద్దాం, దాన్ని డెవలప్ చేద్దాం. ఇంక ఇక్కడ గచ్చు మీద ఇలా ఒకటే వస్తోంది, ఏంటి ఇది తేలేమో చూడు వచ్చి అన్నాను మా పనమ్మాయికి.
తనేమొచ్చి తేలు కాదండి అదో రకం పురుగు, వీడి బాగుంది కదా వీడియో తీయండి వీడియో తీయండి అని ఫోన్ పట్టుకొచ్చి ఇచ్చింది. సరేలే చెప్పావు కదా తీస్తానులే ఉండని చెప్పి తీశాను. అది చూడండి ముందున రెండు కొమ్ముల్లాగా ఉన్నాయి, వెనక అసలు తోకలాగా ఉంది, మధ్యలో డిజైన్ ఉంది. ఆ కొమ్ములు ఇలా ఎగరేసుకొని ఎగరేసుకొని భలే తిరుగుతుంది డింగు డింగ్ అని. వీటిని ఎక్కువ ఆకుల మీద ఆకులు మొక్కల ఆకుల కింద చూస్తూ ఉంటాం, ఏంటో మరి ఇది బయట పడేసాంలేండి తర్వాత. ఇంక ఇక్కడ ఇలా కూర్చుంటే నేను అక్కడ కుర్చీ వేసి కూర్చున్నాను అనమాట చెట్టు కింద. నన్ను చూసి ఇలా వస్తోంది వెళ్తోంది వస్తోంది వెళ్తోంది ఇది ఈ ఆఫ్రికన్ చిలక. ఎందుకంటే దానికి ఏదైనా ఫుడ్ పెట్టమన్నమాట అడుగు అడుగుతోంది. అది చూడండి అలా క్యూట్గా భలేగా ఉంది కదా. పిలిచాను దా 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 అని. నా మా వాయిస్ ఉంచుదాం అనుకున్నా, అక్కడ దాంతో మాట్లాడాను అనమాట, మళ్ళీ తీసేసాను. ఇప్పుడు నేను దానికి తోటకూర మొక్క కావాలన్నమాట. నేను ఎలాగో తోటకూర కోసుకోవడానికి వెళ్దాం అనుకుంటున్నాను. అప్పుడు ఇంకా ఇది ఇలా చూస్తోంది కదా అని చెప్పి లెగిసి వెళ్ళి తోటకూర కోసి నేను కొంచెం తెచ్చుకున్నాను. దానికి ఒక మొక్క ఇచ్చాను. ఎప్పుడు ఆకులు కట్ చేసేస్తాను, ఆకులు కానీ గడ్డి కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసేస్తాను. ఈసారి ఏం చేశానంటే ఆ మొక్క పలంగా అక్కడ పెట్టాను అన్నమాట, చూద్దాం పట్టుకెళ్తుందేమో అని. ఆరు ఉండేవి, మెస్సు హోల్ పడి నాలుగైతే ఎగిరిపోయి రెండే మిగిలాయి. ఒకటైతే కొండలోంచి బయటకు రావట్లేదు, ఇదే డింగు డింగు అని అటు ఇటు తిరుగుతోంది. బాధేసింది కానీ ఏం చేస్తాం, పోయాయి. ఇదిగో చూడండి ఎలా పరిగెడుతుందో, భలే ఉంటుంది క్యూట్గా. ఇది ఒక్క మొక్క తెచ్చి ఆ మొక్క పలంగా పెట్టేసాను, చూద్దాం ఏం చేస్తుందని. ఈ మన పెద్ద ఇది పోయింది మెస్సు, తీయించి మంచిదే వేయించాలి. నేను పెద్దది మనం వెళ్ళే మనం వెళ్ళే అంత గూడు చేయించి పెట్టాలనుకుంటున్నాను. మన దగ్గర అలవాటు అవుతుంది అనుకుంటా దీనికి, ఎందుకంటే బాగా అబ్జర్వ్ చేస్తుంది నన్ను. నేను ఎటు వెళ్తే అటు నా వెనకాతలు తిరగడం, నా మాటలు ఆలకించడం అని అలవాటు అయిపోవచ్చు మేబీ ఇది మన దగ్గర. గూడు ఎప్పుడైనా మనం మనం లోపలికి వెళ్ళేలాగా ఒక రూమ్లా కట్టుకుంటే మన దగ్గర అలవాటు అయిపోతుంది. చూస్తున్నాను చాటు నించొని అది వచ్చి తీసుకుంటుందో లేదో అని, అది కూడా దా చాటు నుంచి నన్ను చూస్తుంది. భలే ఉంటాయి కదా బర్డ్స్, యానిమల్స్ కొన్ని క్యూట్ క్యూట్గా వాటి పనులు. అది మళ్ళీ అక్కడి నుంచి అటు వెళ్ళిపోయి అక్కడి నుంచే చూస్తుంది. సరేలే అని చెప్పి నేను కొంచెం దూరంగా వెళ్ళాను, ఏం చేస్తుందో చూద్దామని. దూరంగా వెళ్ళి అక్కడి నుంచి తీస్తున్నాను అనమాట వీడియో. వచ్చింది చక్కగా. వాటికి ఎంత ఇష్టమో చిన్న చిన్న గడ్డి గడ్డి పరకలు, చిగుర్లు, ఇలా తోటకూర కొమ్మలు కట్ చేసేస్తే భలే. ఫ్రూట్స్ పెట్టండి అంటారు అందరూ, కానీ ఫ్రూట్స్ పెడితే తినట్లేదు అయ్యి. అలా కాసేపు తినింది. ఆ కొమ్మ అలా మెల్లిగా ఈడ్చుకొని పట్టుకొని వెళ్ళిపోయింది అన్నమాట. ఒక కార్నర్కి పట్టుకెళ్ళిపోయింది అక్కడికి. ఎంత బాగుందో ఇట్లా అరుపు కూడా భలే క్యూట్గా భలే ఉంటుంది, రకరకాల సౌండ్లు చేస్తాయి.
చూశారు కదా దీని వేషాలు. నేను గార్డెన్లోకి వెళ్ళినప్పుడల్లా నాకు నేను ఎటు తిరిగితే అటు అలా చూస్తూనే ఉంటుంది, అటు ఇటు పరిగెడుతూ. ఆ పక్కన లవ్ బర్డ్స్ ఉన్నాయి, ఎంత అబ్జర్వ్ చేయగానే చెయ్యవు, కానీ ఇది మాత్రం బాగా చేస్తుంది. ఇది మనుషుల దగ్గర బాగా అలవాటు చేస్తే చే అలవాటు అయిపోద్ది అనుకుంటున్నాను. నాకు ఇష్టమే, కానీ గూడు సరి అయింది కుదరలేదు. మనం ఒక రూమ్లా కట్టుకొని అందులో వదిలేసుకుంటే మన దగ్గర అలవాటు అయిపోతాయి ఇవి, మనతో పాటు చక్కగా మాట్లాడొచ్చు వాటితో. చూడండి ఎలా తింటుందో, పింక్ కలర్ తోటకూర. ఆ బర్డ్ అలా తింటా అంటే భలే ఉంది కదా క్యూట్గా. ఫ్రూట్స్ కూడా తినొచ్చు కదా అని యాపిల్, జామ పండు, యాపిల్ పండు కట్ చేసినప్పుడు చిన్న చిన్న సన్నగా కోసి పెడతా ఉంటాను. కానీ ఎందుకో మొక్కజొన్న పొత్తులు కూడా పెట్టమన్నారు, పెట్టాను స్వీట్ కార్ను. అవి ఏవి తినడం లేదు, ఓన్లీ ఇలా గడ్డి బరకలు మాత్రమే తింటుంది. ఇంకా చూడండి, ఈరోజు ఉదయం తీసాను ఇది సీనరీ. ఎవరో పెయింటింగ్ వేసినట్టు అయితే అనిపించింది నాకు. అక్కడ కొబ్బరాకులు, రంగురంగుల మేఘాలు, ఆ చెట్లు ఎంత బాగుందో. అంతలోకి అలాగ నాకు మేఘాల్లో పక్షులు ఎగిరితే చూడడం చాలా ఇష్టం. కొంగలు కొంగలు కాకులు ఓ గుంపులు గుంపుల్లాగా బోల్డ్ ఎగిరాయన్నమాట. అంతలోకి నేను ఫోన్ ఆన్ చేసుకుని లోపల వెళ్ళిపోయి చాలా వచ్చాయి. పోనీ ఏమైనా తీద్దాంలే అని చెప్పి ఇలా తీసాను. మేఘాల్లోంచి పక్షులు ఎగురుతూ ఉంటే ఎక్కువ పెయింటింగ్స్లో చూస్తాం ఇలాంటివి కదా, నాకు ఎంత ఇష్టమో. అందుకని మీ చూసేవారిలో ఎవరికైనా నచ్చొచ్చులే అని చెప్పి ఈ క్లిప్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎంత బాగుందో కదా ఈ దృశ్యం, మేఘాలు. ఇప్పుడు తుఫాన్ సాగుతోంది కదా, ఎప్పుడు తగ్గుతుందో ఏమో. వచ్చిందాన్ని తిట్టుకున్నా కూడా పోదు కాబట్టి ఏది ఉంటే దాన్ని ఎంజాయ్ చేయడం నా అలవాటు. చూడండి ఎంత బాగా ఎగురుతున్నాయో. బయటకు వెళ్ళి ఎలాగా వీడియోస్ తీయడానికి అవ్వట్లేదు, ఇలా కొన్ని క్లిప్స్ అయితే లోపల నుంచే తీసి మీకోసం నాలాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి ఇలా పెడుతున్నాను. రెండు కొంగలు అయితే అక్కడ దూరంగా ఒక చెట్టు మీద వాలాయి. నేను ఏమనుకున్నానంటే ఆకులు అనుకున్నా ముందు చూసి, అవి ఎలా ఎగిరి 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 వచ్చి ఇక్కడ వాళ్తాయన్నమాట రోజు. ఎందుకంటే మా ఫామ్లో అన్నీ తుడిసేసి ఇక్కడ వేస్తారు కదా, వాటిల్లో బోల్డ్ గింజలు దొరుకుతాయి వాటికి తినడానికి. ఇక్కడ కొన్ని వంద ఇంచుమించు వంద లోపు అలా అరవై డెబ్బై యాభై అలాగా ఒక వంద వరకు వస్తాయి ఒక్కొక్కసారి. అన్ని రకాల పక్షులు వస్తాయి. అస్తమానం ఉండవు కానీ ఒకేసారి గుంపులాగా వచ్చి కడుపు నిండా తినేసి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. చాలా రకాలు వస్తాయి, గువ్వలు, కాకులు, కొంగలు, గోర గోర అంటారు కదా అవి. మళ్ళీ పాలపిట్టలు అయితే చాలా రోజులు కనిపించలే కానీ ఇప్పుడు బాగా వస్తున్నాయి. ఇంకా నాకు పేర్లు తెలియవు కానీ కొన్ని రకాల చాలా రకాల పక్షులు అయితే ఈ చెట్ల చుట్టూ వాళ్తాయి. ఎవరు లేనప్పుడు కిందకు వచ్చి ఆ గింజలు పురుగులు ఏముంటే వాటికి పనికొచ్చే ఆహారం అక్కడ ఏముంటాయో అవన్నీ తినేస్తాయి. చక్కగా నీళ్ళు తాగేస్తాయి, మళ్ళీ చక్కగా వెళ్ళిపోతాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఈ వాతావరణం ఎలా అంటే అప్పుడే ఎండ, అప్పుడే వాన, అప్పుడే మంచు మంచు కురుస్తుంది మళ్ళీ. ఇదే చెప్పాను కదా, అవి ఆకులు అనుకున్నా, తీరా చూస్తే రెండు కొంగలు. దాని రెక్కలో ఇది బుర్ర పెట్టింది, ఒకదాని రెక్క కిందని ఇంకొకటి బుర్ర పెట్టుకొని చలేస్తున్నట్టుంది, అలా కూర్చున్నాయి. చూడండి అవి కదులుతూ ఉంటే అది తెలిసింది మాట ఇవి కొంగలని. అవి చూడండి చలికి ఎలా బుర్రలు దాచుకుంటున్నాయి. ఇలా రెండు చేతులు ఇలా పట్టుకున్నట్టుగా ఉంది కదా అక్కడ. అది కూడా నాకు ఎంతో హాయ్ ఆనందంగా అనిపించింది. అవి భలే ఒకదానికొకటి భలే హెల్ప్ చేసుకుంటున్నాయి. ఒక చిన్న చిరుజల్లు పడుతుంది, ఆ పాపం తడిసిపోతున్నాయి, అందుకని రెక్క చాటును దాక్కున్నాయి అన్నమాట బుర్రలు పెట్టుకొని. ఇంకా మన గార్డెన్లో నేను ఇలా వీడియో తీస్తున్నాను, చాలా బాగుందని. చామంతి తోట వర్షానికి ఇలా పెళ్లి కూతురులా బుర్రంచుకొని కూర్చుంది. ఇది మన ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా తీస్తూ ఉండగా పెద్ద వర్షం వచ్చేసింది. ఆ వర్షంలో కూడా లోపలికి వచ్చేసి పందిరి కిందకి అక్కడి నుంచి తీసాను అనమాట ఈ వీడియో. ఇదిగో చూస్తున్నారు కదా, ఓకేనా? మరి వీడియో నచ్చిందా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. వీడియో ఎలా ఉందో, చామంతి పూలు ఎలా ఉన్నాయో, మీ ఏరియాలో వర్షం పడుతుందో లేదో. మేము ఉన్న దగ్గర ఇంకా అలా వర్షం పడుతూనే ఉంది. ఎప్పుడు దాకా పడుతుందో ఎప్పుడు తగ్గుతుందో కూడా, తగ్గితే గార్డెన్ వీడియోస్ అయితే పెడతాను. ఓకేనా? బాయ్.